ఆరాధన ఆరాధన నా యేసు క్రీస్తుకే ఆరాధన, నా తండ్రి దేవునికే ఆరాధన. ఆరాధన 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 నా యేసు క్రీస్తుకే ఆరాధన, నా తండ్రి దేవునికే ఆరాధన. మహిమలెన్నో చేసిన మహనీయుడా, అద్భుతాలు చేసిన అద్వితీయుడా, మహిమలెన్నో చేసిన మహనీయుడా, అద్భుతాలు చేసిన అద్వితీయుడా, నీ కార్యములన్నిటినీ ఘనపరచెదనయ్యా, నీ కార్యములన్నిటినీ ఘనపరచెదనయ్యా, నీకే నా వందనమయ్యా, వందనమయ్యా. ఆరాధన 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 నా యేసు క్రీస్తుకే ఆరాధన, నా తండ్రి దేవునికే ఆరాధన. హల్లెలూయా.
ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు కూడా మనం కూడుకుంటానికి నలభై రోజుల ఉపవాస ప్రార్థనల్లో మరి ఏడవ రోజు కూటాన్ని కలిగి ఉండటానికి ప్రభు మనకు సహాయం చేశారు. దేవుని వాక్యం చదువుకుందాం.
నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వాక్యాలు చదువుతూ ఉన్నాం. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. ప్రభు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. అందరూ ఆమేన్ చెబుదాం. అందరూ స్తోత్రం చెప్పండి. రైట్, మనం ఈ వారం దినాలుగా ఒక ప్రాముఖ్యమైన అంశం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక సీరియల్ లాగా, సిరీస్ లాగా నేర్చుకుంటూ ఉన్నాం. చెప్పండి, అంశం పేరేమిటి?
కలిసి ప్రార్థన చేద్దాం.
గట్టిగా చెప్పాలి.
కలిసి.
ఏకీభవించి ప్రార్థన చేయుట మరియు పని చేయుట. కలిసి ప్రార్థించుట మరియు కలిసి పని చేయుట. కలిసి ప్రార్థన చేసినప్పుడు, కలిసి పని చేసినప్పుడు ప్రభువు గొప్ప కార్యాలు జరిగిస్తాడని, ప్రభువు విశేషమైన కార్యాలు జరిగిస్తాడని ఆ ఇప్పటి వరకు మనం నేర్చుకొని ఉన్నాం. కలిసి ప్రార్థన చేయగలిగిన వారు మాత్రమే కలిసి జీవించగలుగుతారు. కలిసి పని చేయగలిగిన వారు మాత్రమే ప్రభు యొక్క మహిమను చూడగలుగుతారు. కాబట్టి దేవుని ప్రజలారా, మనము కలిసి ప్రార్థన చేయటం ద్వారా, కలిసి పనిచేయటం ద్వారా దేవుని అద్భుతమైన కార్యాలను చూడగలుగుతాం. ఇక్కడ ఈ భాగంలో ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి విడుదల పొంది, ఐగుప్తు శ్రమల చక్రాల నుండి బయటపడి వారు పాలు తేనెలు ప్రవహించే దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను భూభాగానికి వెళ్ళుచూ ఉన్న క్రమంలో రెఫీదీము అనే ప్రాంతానికి వచ్చారు. ఏ ప్రాంతానికి? రెఫీదీము అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ వారిని అమాలేకీయులు ఎదుర్కొన్న అక్కడ వారిని అమాలేకీయులు ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం అన్నమాట. ఇశ్రాయేలీలతో అమాలేకీయులు రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా అని ఎనిమిదో వాక్యంలో ఉందన్నమాట. తొమ్మిదో వాక్యం, మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదనెను. ఇశ్రాయేలీలు దేవుని వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి వెళతా ఉన్నారు. చెప్పండి, ఎక్కడికి వెళ్తా ఉన్నారు? వారికి వాగ్దానం ఉంది. వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి వారు ఐగుప్తు నుంచి విడుదల పొందారు. ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవడానికి వారు వెళుతూ ఉన్నారు. ఈ వెళ్ళేటటువంటి క్రమములో, అమ్మాయ్యా ఇక మాకేమీ బాధలు లేవులే, కష్టాలు లేవులే, శ్రమలేమి లేవులే అని అనుకోకూడదు అనమాట. అలాగే మనం కూడా ఐగుప్తు నుండి పాప బానిసత్వం నుంచి మనము విడిపించబడ్డాము. పరమ కానానును స్వతంత్రించుకోవడానికి మనము విశ్వాసం అనే ప్రయాణంలో ముందుకు సాగి వెళతా ఉన్నాం. అలనాడు ఇజ్రాయేలుకు రెఫీదీము ఆ మరి రెఫీదీములో అమాలేకీయులు ఎలాగూ ఎదుర్కొన్నారో వారిని మన జీవితంలో కూడా, మన యొక్క అనుదిన ప్రయాణంలో కూడా కష్టాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అంటే అపవాది శోధనలు, సైతాను శోధనలు ఏదో ఒక రీతిగా మనల్ని ఎదుర్కొంటానే ఉంటాయి. క్రైస్తవ జీవితము నిత్య పోరాటము లాంటిది. ఎటువంటిది? ఎటువంటిది? జీవితమే పోరాటం. క్రైస్తవ జీవితము నిత్య పోరాటం లాంటిది. క్రైస్తవ జీవితము నిత్యము కూడా సాహసంతో కూడుకున్నది. అమాలేకీయులు ఇశ్రాయేలీయులను ఎదుర్కొన్నారు. ఆ సమయంలో దైవ సేవకుడైనటువంటి మోషే యెహోషువతో ఇలాగ చెప్పాడు. ఏం చెప్పాడు? మన కొరకు మనుషులను ఏర్పరిచి తీసుకొని పోయి నీవు అమాలేకీయులతో యుద్ధము చేయుము. అమాలేకీయులతో నువ్వేం చేయాలి? ఎవరితో చెప్పాడు? చెప్పండి, ఎవరితో చెప్పాడు? యెహోషువతో. ఎవరు చెప్పారు? మోషే చెప్పాడు. మోషే యెహోషువతో చెప్పినప్పుడు ఆ నీ వెళ్ళి యుద్ధం చేయము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ ఆ కొండ శిఖరం మీద నిలిచేదనని మోషే చెప్పాడు. పదో వాక్యం, యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. యెహోషువ ఎవరు చెప్పినట్లు చేస్తా ఉన్నాడు? దైవ సేవకుడైనటువంటి మోషే చెప్పినట్లు చేస్తా ఉన్నాడు. మోషే చెప్పినట్లు ఎవరు చేస్తా ఉన్నారు? యెహోషువ చేస్తా ఉన్నాడు. యెహోషువ ఎవరు చెప్పినట్లు చేస్తా ఉన్నాడు? దైవజనుడైనటువంటి మోషే చెప్పినట్లు చేస్తా ఉన్నాడు. యెహోషువ యుద్ధం చేస్తా ఉన్నాడు. మోషే ఏం చేస్తా ఉన్నాడు? అందరూ చెప్పండి. యెహోషువ ఏం చేస్తున్నాడు చెప్పండి? యెహోషువ ఏం చేస్తున్నాడు? మోషే ఏం చేస్తున్నాడు? యెహోషువ యుద్ధం చేస్తా ఉన్నాడు. మోషే ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేయటం కష్టమా? గట్టిగా చెప్పాలి అయ్యా. అంటే కష్టమైన పని ఎవరికి అప్పగించాడు అనుకుందాం. సరే, ఇక్కడ తీసుకున్నాడు అని అనుకుందామా? నో నో నో, అలా అనుకోకూడదు. యుద్ధం చేయటం కష్టమైన పని అయినా కానీ యుద్ధం చేసే పని యెహోషువకు అప్పచెప్పాడు మోషే. ప్రార్థన చేసే పని ఏమో ఆయన తీసుకున్నాడు అనమాట. ఇప్పుడు గెలుపోటములు జరుగుతూ ఉన్నాయి. మోషే కొండ మోషే కొండ మీద ఉండి చేతులెత్తి ప్రార్థన చేస్తా ఉన్నాడు. కొండ కింద యెహోషువ ఏం చేస్తున్నాడు? యుద్ధం చేస్తా ఉన్నాడు. మోషే చేతులెత్తిన ప్రతిసారి యుద్ధంలో ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు. ఎవరు గెలుస్తారయ్యా? ఎప్పుడు?
మోషే చేతులు ఎత్తిన ప్రతిసారి యుద్ధంలో ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు. మోషే చేతులు దించినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోతా ఉన్నారు. చేతులు ఎత్తినప్పుడు ఎవరు? మోషే చేతులు దించినప్పుడు ఎవరు? ఇప్పుడు చెప్పండి, గెలుపోవటంలో దేనిపైన ఆధారపడింది? యుద్ధ యుద్ధ భూమిలో ఉన్న యెహోషువ పైన ఆధారపడి ఉన్నాయా? కొండ మీద జరుగుతున్న ప్రార్థన పైన ఆధారపడి ఉన్నాయా? అట్ the same గుర్తుపెట్టు, మీ జీవితంలో అమ్మ బాబు అయ్యా, మీ కుటుంబంలో నీ జీవితంలో గెలుపోవటములు అనేవి నీ నీ యొక్క జ్ఞానము పైన కాదు, నీ యొక్క తెలివితేటల పైన కాదు, నీ యొక్క విద్య పైన కాదు, నీ యొక్క మరి మాటకారితనం పైన ఆధారపడలేవు. కానీ నీవు దేవునితో సహవాసం చేసే దానిపైన నీ జీవితంలో గెలుపోవటములు ఆధారపడి ఉన్నాయి. Praise the Lord. గెలుపోవటములు నీ డబ్బు పైన ఆధారపడి లేవు, గెలుపోవటములు నీ బలము పైన ఆధారపడి లేవు, గెలుపోవటములు ప్రార్థన పైన ఆధారపడి ఉన్నాయి. స్తోత్రం చెప్పండి. అందరి చేతులు పైకెత్తండి. Raising your hands. ఒక్క నిమిషం అలాగే. ఇలా చేతులు ఎత్తిన ప్రతిసారి ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు. చేతులు దించిన ప్రతిసారి ఇశ్రాయేలీలు ఓడిపోతా ఉన్నారు. ఎంతసేపు ఉంచగలరు చేతులు? ఎందుకు దించుతూ ఉన్నాడు మోషే? చేతులు బరువెక్కగా, అంతే కదా. ఎంతసేపు ఉంచుతాం మనం కూడా ఉంచలేం కదా. మోషే చేతులు బరువెక్కగా, మోషే చేతులు బరువెక్కినప్పుడు అహరోను హూరులు చూశారు. మోషే చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు కనుక ఇప్పుడు మనం వెళ్ళి చేతులు ఎత్తుదాం అనుకోలే వాళ్ళు. మనం వెళ్ళి చేతులు ఎత్తుదాం, నువ్వు కాసేపు ఎత్తు, నేను నేను కాసేపు ఎత్తుదాం, ఇద్దరు డ్యూటీలు వేసుకుందాం అనుకోలేదు. ఏర్పాటు చేయబడిన వాడు మోషే. ఎవరు? ఏర్పరచబడిన వాడు మోషే. దేవుని చేత పిలుపు పొందినవాడు మోషే. దేవుని నియామకములో ఉన్నవాడు మోషే. దేవుని చేత అంగీకరించబడిన వాడు మోషే. ఆ ఏర్పాటు చేయబడిన దేవుని సేవకుని చేతులను మనము ఆదుకోవటము ద్వారా, ఏం చేయడం ద్వారా? ఎవరి చేతుల్ని? ఎవరి చేతుల్ని? ఏర్పరచబడిన దేవుని సేవకుని హస్తాలను మనము ఆదుకోవటం ద్వారా దేవుడు కార్యాలు జరిగిస్తాడని ఆ మోషేకు సహాయకులుగా ఉన్న అహరోను హూరులు అనేవారు గమనించి వారు ఒక రాయిని తీసుకొని వచ్చి, ఎక్కడుందామంట? పన్నెండవ వాక్యం, మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దానిని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలుకడగా ఉండెను. ఎప్పటి వరకు?
సాయంకాలం వరకు, సూర్యోదయం మొదలుకొని సూర్యుడు అస్తమించే వరకు, సూర్యాస్తమయము వరకు వారు ఒక రాయిని తీసుకొని వచ్చి, ఎవరు? అహరోను హూరులు. ఆ మోషేకు ఒక రాయిని తీసుకొని వచ్చి ఆ రాయి మీద మోషేను కూర్చుండబెట్టి ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను మోషే చేతులను ఆదుకొనగా, ఏం చేశారంటే వారు మోషే చేతుల్ని ఆదుకున్నారంట. మోషే చేతులను ఆదుకొనగా సూర్యుడు అస్తమించే వరకు, అనగా సాయంకాలం వరకు ఆదుకొనగా ఆ అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలుకడగా ఉండెను. స్తోత్రం చెప్పండి. మోషే చేతులు ఏం చేశారు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు? అహరోను హూరుడు. అహరోను హూరుడు మోషే చేతుల్ని ఆదుకున్నారు. ఆయన ప్రార్థనలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అహరోను హూరుడు మోషే చేతుల్ని ఆదుకున్నట్లుగా మనం మనం అక్కడ చదువుతూ ఉన్నాం. యెహోషువ యుద్ధ భూమిలో యుద్ధం చేస్తా ఉన్నాడు. కొండ మీద ఏం జరుగుతూ ఉంది? కొండ కింద ఏం జరుగుతూ ఉంది? ప్రార్థనలో సహకారులుగా ఎవరున్నారు? మోషేకు సహకారులుగా ఎవరున్నారు? ఇలా చేతులు ఎత్తాడు మోషే. ఎవరు? ఇలా చేతులు ఎత్తాడు. ఆయన చేతులు బరువు ఎక్కుతా ఉన్నాయి, చాలాసేపు నొప్పులు పెడతా ఉన్నాయి, ఈ జాయింట్లు <clears throat> నొప్పులు పెడతా ఉన్నాయి. నొప్పులు ఇలా చేతులు పైకెత్తిన ప్రతిసారి ఇశ్రాయేలు గెలుస్తూ ఉన్నారు. ఆయన చేతులు దించు ఆయన ఆయన చేతులు బరువు ఎక్కినప్పుడు చేతులు దించుతున్నాడు. చేతులు దించినప్పుడు ఇశ్రాయేలు ఓడిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించిన పక్కనే ఉన్న అహరోను హూరులు అహరోను హూరులు గమనించి మోషే చేతుల్ని ఆదుకున్నారని వాక్యంలో ఉందన్నమాట. ఇలా ఉంటే ఎంతసేపు ఉంచగలను నేను? నా చేతులు ఇలాగే ఉంటే ఎంతసేపు ఉంచగలను? ఒక పది నిమిషాలు. ఇంకా ఎక్కువసేపు ఉంచగలిగితే పావు గంట. అంతకంటే ఉంచగలనా? ఎందుకనే మీరిద్దరు ఏంటండి అయ్యా బాబు రాకేష్, ప్రసన్న, ప్రసన్న రాకేష్ చెరుకు దగ్గరికి రావాలి, చెరుకు దగ్గరికి రావాలి. ఇలా మోషే చేతులు పైకి, ఆయన చేతులు బరువు ఎక్కిన ప్రతిసారి కూడా వారు మోషే చేతుల్ని ఆదుకున్నారు. ఇప్పుడు ఎంతసేపు ఉంచగలను నా చేతుల్ని? చెప్పండి, ఎంతసేపు ఉంచగలను? ఎంతసేపు అయినా ఉంచగలను. ఎంతసేపు అయినా ఉంచగలను. ఎలాగున ఎంతసేపు అయినా నా చేతులు సూర్యాస్తమయం వరకు ఇలా ఉంచగలను. ఒకవేళ నా చేతులు బరువు ఎక్కితే వీళ్ళు ఆదుకోగలరు నన్ను. ఈలాగున మోషే కొండ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మోషే చేతులు అహరోను హూరు ఇలాగున ఆదుకున్నారు. కొండ కింద ఏం జరుగుతుంది? కొండ కింద యుద్ధం జరుగుతూ ఉంది. కొండ మీద ప్రార్థన జరుగుతూ ఉంది. గెలుపోటములు దేనిపైన ఆధారపడి ఉన్నాయి?
యుద్ధము పైన కాదు, కొండ పైన జరుగుచూ ఉన్న ప్రార్థన పైన ఆధారపడి ఉన్నాయి. యెహోషువ కత్తి వాడి పైన యుద్ధం ఆధారపడి లేదు, కొండ మీద జరుగుచూ ఉన్న ప్రార్థన పైన ఆధారపడి ఉన్నాయి. అలాగే నీ జీవితంలో గెలుపోటములు దేనిపైన అంటే నీవు చేసేటటువంటి, చెప్పండి, ప్రార్థన పైన. అది వ్యక్తిగత ప్రార్థన అయి ఉండొచ్చు, కుటుంబ ప్రార్థన అయి ఉండొచ్చు, సంఘంతో నీవు కలిసి చేసేటటువంటి ప్రార్థన అయి ఉండొచ్చు, దైవజనుడితో కలిసి చేసే ప్రార్థన అయి ఉండొచ్చు, దైవజనుడి చేతులను ఆదుకోవటం ద్వారా జరిగే ప్రార్థన అయి ఉండొచ్చు. ఆ గెలుపోటములు దేనిపైన అంటే చెప్పండి, దేనిపైన? ఇలాగ అహరోను హూరులు మోషే చేతులను ఆదుకోవటం ద్వారా సాయంకాలం వరకు, ఎప్పటి వరకు? సూర్యాస్తమయ సూర్యాస్తమయం వరకు మోషే చేతులు అలాగే నిలిచి ఉన్నాయి. Praise the Lord. హల్లెలూయా. ఇదే ప్రార్థనలో సహకారం అంటే, ఇదే ప్రార్థనలో సహకారులుగా ఉండటం అంటే, ఇదే దైవజనుడి చేతుల్ని ఆదుకోవటం అంటే, ఇదే టీం వర్క్గా పనిచేయటం అంటే, ఇదే బృందముగా పనిచేయటం అంటే. ఇలాగన మోషే అహరోను హూరులు పనిచేస్తా ఉన్నారు. కొండ కింద యెహోషువ ఏం చేస్తా ఉన్నాడు? యుద్ధం చేస్తా ఉన్నాడు. ఓకే అమ్మా, వెళ్ళి కూర్చో. God bless you. ఆ రీతిగా మోషే చేతులు సాయంకాలం వరకు, సూర్యాస్తమయం వరకు నిలిచి ఉన్న దరిమిలా మోషే చేతులు పైకెత్తి ఉంచినప్పుడు యుద్ధములో వారు గెలిచినట్లుగా పన్నెండవ వాక్యం, మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దానిని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలుకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. Praise the Lord. అమాలేకు రాజును అతని జనులను చెప్పండి ఏం చేశాను? దేని ద్వారా? ప్రార్థన. యాజ్ ఎ ప్రేయింగ్, ప్రేయింగ్, ప్రార్థన, ప్రార్థన ద్వారా అమాలేకు అమాలేకును అతని జనులను ఇశ్రాయేలు మరి ఇశ్రాయేలు అమాలేకీయుల మీద గెలిచారు. యుద్ధం అమాలేకీయుల మీద గెలిచారు. అలాగే ఎదుట ఉన్న పోరాటం ఏదైనా కానీ, ప్రాబ్లం ఏదైనా కానీ, సమస్య ఏదైనా కానీ దాంట్లో నువ్వు గెలవాలంటే ఏం చేయాలి? అందరూ చెప్పండి, ఏం చేయాలి? కలిసి ప్రార్థన చేయాలి, కలిసి పని చేయాలి, దైవ సేవకుడితో కలిసి పనిచేయాలి, సంఘముతో కలిసి పనిచేయాలి, సహవాసముతో సహవాసములో కలిసి పనిచేయాలి. అప్పుడు నీవు అద్భుతమైన విజయాన్ని చూస్తావు. మోషే అహరోను హూరులు కొండపైన ప్రార్థన చేస్తా ఉన్నారు. అహరోను హూరులు మోషే చేతుల్ని ఆదుకున్నారు. కొండ కింద యెహోషువ ఏం చేస్తున్నాడు?
యుద్ధం చేస్తా ఉన్నాడు. ఆ రీతిగా వారు బృందముగా కలిసి పనిచేయటం ద్వారా శత్రువు మీద అద్భుతమైన విజయాన్ని చూశారు. అలాగే ఈ రాత్రి వేళ నీవు ఒక విజయవంతుడిగా ఉండాలంటే, సక్సెస్ఫుల్ ఫ్యామిలీగా, విజయవంతమైన కుటుంబముగా నీ కుటుంబం ఉండాలంటే కలిసి ప్రార్థన చేసుకోవాలి, కలిసి పని చేయాలి. అప్పుడు ప్రభువు నీకు సహాయం చేస్తాడు. రండి, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. కంప్లీట్ నీల్ డౌన్. దయచేసి ప్రార్థించడంలో ఉన్న ఆశీర్వాదం ఇది. కలిసి కలిసి ప్రార్థించాలి. మనము కలిసి పనిచేసే వారముగా ఉండాలి. యెహోషువ దైవజనుడు చెప్పినట్లుగా చేశాడు. అద్భుతమైన విజయాన్ని శత్రువుల మీద పొందారు. What is your enemy? నీ శత్రువు ఎవరు? అనారోగ్యము నీ శత్రువా? ఆర్థిక ఏదో ప్రాబ్లం నీకు శత్రువుగా ఉందా? పరిశుద్ధుడైన తండ్రి యేసు స్వామి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములయ్యా. మోషే సారథ్యములో, మోషే నాయకత్వములో యెహోషువ పనిచేసినట్లుగా, మోషే చెప్పినట్లు యెహోషువ చేసినట్లుగా నాయన ఆ రీతిగా చేసి శత్రువులైన అమాలేకీయుల మీద అద్భుతమైన విజయాన్ని వారు సాధించారు. ఆ రీతిగా మేము కూడా తండ్రి మీరు చెప్పినట్లుగా చేసి మా సమస్యల పైన, మా పోరాటముల పైన అద్భుతమైన విజయాన్ని పొందినట్లుగా సహాయం చేయండి. సంఘముగా కలిసి పనిచేయనట్లుగా కృప చూపండి. దైవజనుడితో కలిసి ఏకీభవించి పనిచేసే హృదయము సంఘానికి దయచేయండి. యవనస్తులకు దయచేయండి. ప్రతి వారికి మీరు అనుగ్రహించండి నాయన. అయ్యా కనికరించండి. ప్రార్థన పైననే మా గెలుపోటములు ఆధారపడి ఉన్నాయని బోధించారయ్యా. ప్రార్థన పైననే మా గెలుపోటములు ఆధారపడి ఉన్నాయని బోధించారయ్యా. సంఘ ప్రార్థనలో మేము బలపడటానికి సహాయం చేయండి. సహవాస ప్రార్థనలో బలపడటానికి కృప చూపండి. కుటుంబ ప్రార్థనలో బలపడటానికి సహాయం చేయండి. మా ఇంట్లో ఉన్న మహాసభలను దీవించండి. ఏప్రిల్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలని మీరు ఆశీర్వదించండి. మీ నామ మహిమ కొరకు ప్రతిష్ఠించండి. ఓ ప్రభువా, మీ నామ మహిమ కొరకు జరగాలి. మీ నామ ఘనత కొరకు జరగాలి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక అన్నట్లుగా మీ నామ మహిమ కొరకు జరగాలయ్యా. మేమందరము కలిసి ఆరాధించుకోవడానికి ఒక మంచి విశాలమైన మందిరమును దయచేయి ప్రభువా. మేము చాలా ఇరుకులో ఉన్నాము నాయన. విశాలమైన ఆలయమునివ్వండి తండ్రి, విశాలమైన మందిరమునివ్వండి బాబు, విశాలమైన స్థలం ఇవ్వండి బాబు. కనికరించండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు, చేరువచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.